గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ugadi panchangam శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను. దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర రెండు రూపాయలు ఉంటే పద్నాలుగు ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర రెండు రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమానం వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా సింహరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఎవరెవరు ఈ సింహరాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు కూడా సింహరాశిలోకి వస్తారు.
అలాగే పేరును బట్టి చూసుకునేవారు, అంటే నక్షత్రం గుర్తు లేని వారు పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా సింహరాశి అవుతుంది. కాబట్టి సింహరాశిని చూసుకోండి. అయితే ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండే. అంటే సంపాదన ఎంత ఉందో ఖర్చు కూడా అలాగే కనపడుతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఏమిటంటే కనుక డబ్బులను చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం కనపడుతోంది. లావాదేవీలు జరిపేటప్పుడు కానీ, వ్యవహారం చేసేటప్పుడు కానీ, ఖర్చులు పెట్టేటప్పుడు కానీ అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. ఆదాయం బాగున్నా కూడా చేతిలో డబ్బు నిలబడని పరిస్థితి. ఏదో వచ్చినట్టు వస్తుంది, మళ్ళీ పోయినట్టు పోతుంటుంది. సిరిత వచ్చిన వచ్చిన నారికేళ్ళ సరిలంబుగా అని చెప్పేసి అన్నట్టుగా వస్తుంది కానీ డబ్బు చేతిలో నిలబడటం లేదు. కాబట్టి ఈ ప్రభావం బాగా తీవ్రంగా మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేసే అవకాశం కనపడుతుంది. కాబట్టి మిగులు సరిగ్గా లేదు కాబట్టి జాగ్రత్త పడాలి ఈ సంవత్సరం. ఇక రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా కనపడుతోంది. ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరంటే ప్రేమించేవారు, ఇష్టపడేవారు, మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి వారు, మీకు సహాయం చేసేటటువంటి వారు తక్కువగా ఉంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు, నరఘోష, నరదిష్టి, అలాగే మిమ్మల్ని పాడు చేయాలనుకునేటటువంటి వారు, శత్రువులు, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి వారు ఎక్కువగా కనపడుతున్నారు. కాబట్టి ఏది ఏమైనా సరే ప్రతి మనిషితోటి జాగ్రత్తగా మాట్లాడాలి ఈ సంవత్సరం. గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు, శత్రువులను పెంచుకోవడం మంచిది కాదు. అంతర్గత శత్రువులు బాగా ఎక్కువైపోతూ ఉంటారు. అంటే కనపడకుండా మీ వెనకాలే ఉంటూ మీతో సరదాగా ఆనందంగా మాట్లాడుతూ మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు, వెన్నుపోట్లు పొడిచేవాళ్ళు ఎక్కువగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, వస్తువులు ఇచ్చేటప్పుడు కానీ, లావాదేవీలు జరిపేటప్పుడు కానీ, షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు కానీ, లేదా ఏదైనా వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే ఆదుకునే సమయంలో కానీ, ఏదో వాళ్ళకి ఆపద వచ్చింది కదని మిమ్మల్ని మధ్యలో పెట్టి వాళ్ళు తప్పుపోతారు, ఆ తర్వాత మీరు ఇరుక్కుపోతారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా మీకు ఎదురయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఎవరిని నమ్మడానికి ప్రయత్నం చేయడం ఈ సంవత్సరం మంచిది కాదు. నమ్మక ద్రోహాలు బాగా కనపడుతున్నాయి ఈ సంవత్సరం మీకు. అయితే ఈ సంవత్సరం మీకు గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయన్నట్టయితే కనుక మీ రాశి వారికి, సింహరాశి వారికి గురుడు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వృషభ రాశిలో రాజ్యస్థానంలో సంచరిస్తూ ఉంటాడు. దీనివల్ల ఏంటంటే కనుక ధనహాని బాగా కనపడుతుంది. అంటే మే పదిహేనో తారీఖు వరకు కూడా డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా ఫిక్స్డ్ డిపాజిట్లో, లేకపోతే రకరకాల ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, లేకపోతే షేర్లోనూ ట్రేడింగ్లో పెట్టేటప్పుడు, ఏదైనా కొనేటప్పుడు, క్రయ విక్రయాలు జరిపేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. చేబదులు ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బుల విషయంలో. ఎందుకంటే బాగా నష్టం కనపడుతుంది. వ్యాపారాలు పెట్టాలనుకున్నా, ఏదైనా చేయాలనుకున్నా కూడా ఈ సమయంలో ఆచితూచి వ్యవహరించండి. పార్ట్నర్షిప్తో వ్యవహారం చేసినా ఎలా చేసినా కూడా ఇబ్బందులు ఒడిదుడుకులు బాగా ఉన్నాయి. కాబట్టి మే పదిహేనో తారీఖు వరకు కూడా ఆర్థికంగా జాగ్రత్తలు చాలా ఎక్కువగా తీసుకోవాలి మీరు. అయితే మే పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో లాభస్థానంలో సంచరిస్తుంటాడు గురుడు. దీనివల్ల ధనలాభం బాగా కనపడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మే పదిహేనో తారీఖు నుంచి మళ్ళా అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు దాకా కూడా మీకు విపరీతమైనటువంటి ఐశ్వర్యం పట్టబోతోంది. ఆ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు కానీ, పెట్టిన పెట్టుబడులు కానీ, చేసే పని కానీ, వ్యాపారాలు కానీ బాగా కలిసి వస్తాయి. చక్కని ఐశ్వర్యం కనపడుతోంది. రావలసిన డబ్బులు అందుతాయి, మొండి బకాయిలు వసూలవుతాయి, ఆదాయం పెరుగుతుంది, సంపద పరంగా వృద్ధిలోకి వచ్చే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఆ సమయంలో మీకు కలిసి వచ్చే కాలం కాబట్టి దాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక గురుడు మళ్ళా పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో వ్యయస్థానంలో మళ్ళీ సంచరిస్తూ ఉన్నాడు. మళ్ళీ ఈ సమయంలో మళ్ళీ మీకు ధన వ్యయం కనపడుతుంది. అంటే అక్టోబర్ పంతొమ్మిది నుంచి మళ్ళా ఐదు డిసెంబర్ వరకు కూడా, అంటే పెద్ద రోజులేం కాదనుకోండి, రెండు నెలల దగ్గర దగ్గర ఆ సమయంలో మళ్ళీ మీకు విపరీతంగా ధన నష్టం కనపడుతుంది. ఆ సమయంలో మళ్ళీ మీరు డబ్బుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడుల విషయంలో ఎవరికైనా ఇచ్చినప్పుడు, లావాదేవీలు జరిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రయ విక్రయాలు ఆ సమయంలో చాలా ఎక్కువగా మోసపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. మళ్ళా ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా, అంటే ఇంచుమించు ఉగాది వరకు కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. దీనివల్ల లాభస్థాన సంచారం వల్ల ధనలాభం కనపడుతుంది. మళ్ళీ మీకు ఈ డిసెంబర్ ఐదు నుంచి మళ్ళీ ఉగాది దాకా కూడా, రెండు వేల ఇరవై ఆరు ఉగాది దాకా కూడా మంచి విపరీతమైనటువంటి యోగాలు, అంటే చక్కని ఐశ్వర్యం పడుతుందని చెప్పచ్చు. అంటే అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి ఆర్థికంగా ఈ సంవత్సరం అంతా కూడా. కాబట్టి ఒడిదుడుకులు ఉన్నాయి కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవడం, కలిసి వచ్చే సమయంలో జాగ్రత్తగా వ్యవహరించడం, కలిసి రాని సమయంలో అనవసరంగా డాంబికంగా పోకుండా ఉండడం, లేదా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోవడం, రిస్కులు చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఈ సంవత్సరం షేర్లోను ట్రేడింగ్లో డబ్బులు పెట్టేవాళ్ళు ఎక్కువ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. అయితే ఇంకా శని ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీన రాశిలో సంచరిస్తున్నాడు. అందులోనూ అష్టమ స్థానంలో సంచరిస్తున్న కారణం చేత దుఃఖ దుఃఖానికి కారణమవుతున్నాడు. అంటే ఏదో రకమైన మానసిక క్లేశం, బాధ, మనోవ్యధ, ఏదో అవుతోందనేటటువంటి ఆలోచన, నా జీవితం ఏంట్రా, నేను ఎదగనా, లేకపోతే నాకు ఈ సమస్యలు ఏంటి, నాకు ఈ గొడవలు ఏంటి, ఇలాగేంట్రా అంటే ప్రతి విషయంలోనూ కూడా దుఃఖాలు ఎదురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మనోధైర్యాన్ని తెచ్చుకోవాలి, దేవతారాధన చేసుకోవాలి, లేదా దేవతాలయ దర్శనాలు చేసుకోవాలి, ఇంట్లో పూజాది కార్యక్రమాలు, పారాయణం, మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మీకు దైవబలం, గ్రహబలం చాలా అవసరం ఈ సంవత్సరం మీకు. కాబట్టి ఎక్కువగా దేవతారాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రాహువు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా, అంటే ఇంచుమించు ఈ సంవత్సరం అంతా కూడా మీకు కన్యారాశిలోను మీన కన్యారాశిలో సంచరిస్తున్న కారణం చేత అష్టమ ద్వితీయ స్థానంలో కష్టాలు కలగజేసే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీకు ఎప్పుడు ఏదో రకమైన సమస్య వస్తుంది, సమస్య ఎదురవుతుంది. చాలా పెద్ద పెద్ద సమస్యలు ఈ సంవత్సరం మీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ప్రతి సమస్యని కూడా సునాయాసంగా బయటపడేటటువంటి ప్రయత్నం చేయడానికి దేవతారాధన చేసుకోవాలి మీరు. ఇక కేతువు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కుంభసింహాల్లో సప్తమ జన్మస్థానంలో శరీర పీడన కలగజేస్తారు. దీనివల్ల ఏంటంటే మీకు ఆరోగ్యహాని కనపడుతుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు లేని వారికి కూడా వచ్చే అవకాశాలు, ఉన్న వాళ్ళకి ఇబ్బందులు, ఆర్గానిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా తలెత్తే అవకాశాలు, శస్త్రచికిత్స అవకాశాలు, వాహన ప్రమాదాలు, గండాలు ఇవన్నీ కనపడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల తదేక శ్రద్ధ పెట్టవలసిన అవసరం మీకు బాగా కనపడుతోంది. అయితే ఇంకా ఓవరాల్గా ఈ గ్రహగతులు చూసుకున్నట్లయితే ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం అన్నట్లయితే కనుక మీకు మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. అంటే ఆర్థికంగా లావాదేవీలు సజావుగా సాగుతూ ఉన్నా కొంత ఇబ్బందులు కూడా ఉన్నాయి. కాబట్టి డబ్బుల విషయంలో ఏదో బాగా వచ్చేస్తోంది కదా అని చెప్పి దాచుకోకుండా ఖర్చు పెట్టేసినా, భవిష్యత్తు గురించి ఆలోచించకపోయినా, నిర్ణయాలు తీసుకోకపోయినా దెబ్బతింటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా డబ్బుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కాకపోతే సంపాదన పరంగా అభివృద్ధిలోకి వెళతారు, ఆదాయపరంగా వృద్ధిలోకి వస్తారు, సంపాదన పెరుగుతుందని చెప్పచ్చు. అయితే అప్రయత్న కార్యసిద్ధి, ముఖ్యంగా మీకు ఏంటంటే కనుక ఏ ప్రయత్నం చేసినా సరే తొందరగా పనులు మీకు జరుగుతాయి. అలాగే ధన వృద్ధి బాగా కలుగుతుంది ఈ సంవత్సరం. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్త తీసుకున్నట్లయితే ఈ సంవత్సరం తొందరగా మీరు వృద్ధిలోకి వస్తారు, ఐశ్వర్యం పెరుగుతుంది మీకు. అయితే ఎక్కువ ఆటంకాలు కనపడుతున్నాయి ఈ సంవత్సరం, అనవసరమైనటువంటి ఆటంకాలు. ముఖ్యంగా ఏ పని కూడా తొందరగా జరగకపోవడం, అంటే పనులు జరుగుతాయి కానీ ఏంటంటే మళ్ళీ ఆగి ఆగి జరుగుతుంటాయి. దానివల్ల కూడా మనం మనోవ్యధ, మనోచింత బాగా కనపడుతుంది. ఎప్పుడు ఏదో రకమైనటువంటి ఆలోచనలు, టెన్షన్ తోటే ఏ పనైనా పూర్తవుతుంది తప్ప సునాయాసంగా మీకు ఏ పని పూర్తయ్యేలా కనపడలేదు. కాబట్టి టెన్షన్లు బాగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు సంతోషంగా ఉండడానికి, ఇతరులు సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం మాత్రం బాగా చేస్తారని చెప్పచ్చు. అయితే ఆరోగ్యం మాత్రం మిమ్మల్ని ఎక్కువగా బాధించే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఎక్కువగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. అస్తమాటు హాస్పిటల్కి వెళ్ళడం, ఏదో ఒక మాత్ర వేసుకోవాల్సిన రావడం, ఈ రకంగా శారీరక పీడ, అనేక రకాల నొప్పులు, ఈతి బాధలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి శరీరం పట్ల, ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అలాగే కొంచెం శరీరపరంగా కాంతి తగ్గే అవకాశం కనపడుతుంది. అంటే కలర్ ఉన్న వాళ్ళు కొంచెం కలర్ తగ్గే అవకాశాలు, ఇలా కొంచెం నిస్సత్తుగా కనపడే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏదైనా మంచి మంచి ఆహార పదార్థాలు మంచిగా తీసుకోవడం, మంచినీళ్ళు ఎక్కువగా తాగుతుండడం, సమయానికి నిద్రపోవడం లాంటివి చేసుకోవడం చాలా మంచిది. అయితే చాలా రకాల రుణాలు మాత్రం ఈ సంవత్సరం తీరుస్తారు మీరు. అలానే కొత్త రుణాలు కూడా చేసే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కాకపోతే చేసేటటువంటి రుణాలు వ్యాపారానికో, పనికొచ్చేదానికో, గృహం కట్టడానికో లేదా మంచిదానికో ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఏదో నచ్చిన వాహనాలు అలా కొనేసి నచ్చినటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వస్తువులు కొనుగోలు చేసుకున్నట్లయితే కనుక వాటి విలువ తగ్గిపోతుంది, భవిష్యత్తులో ఇబ్బంది పడతారు. అయితే ఐశ్వర్యానికి లోటైన వారు వేరు, కానీ ఐశ్వర్యానికి ఇబ్బంది ఉన్నటువంటి వారు ఏదో అప్పులు చేసి ఏదో చాలా జాగ్రత్తగా అప్పులు తీర్చేవాడు మాత్రం చాలా జాగ్రత్తగా ఈ సంవత్సరం డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం, వస్తువులు కొనుగోలు చేయవలసిన అవసరం కనపడుతుంది. ఏదేమైనా ఈ సంవత్సరం మీకు నూతన వస్తువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అంటే వాహనాలు కొనుగోలు చేయడానికి, కార్లు కొనుగోలు చేయడానికి, బళ్ళు కొనుగోలు చేయడానికి, లేకపోతే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, గృహోపకరణ వస్తువులు, లగ్జరీ ఐటమ్స్, సెల్ ఫోన్లు, రకరకాల గాడ్జెట్స్ మార్చడానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు అని చెప్పచ్చు. ఈఎంఐల రూపంలో ఎక్కువగా ఈ యొక్క షాపింగ్లు బాగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. దానివల్ల మీకు ఏంటంటే కొంచెం సంపాదించిన సంపద అనవసరంగా దుబారా ఖర్చు అయ్యే అవకాశాలు కనపడుతుంది. ఉన్న వస్తువుల్ని మళ్ళీ కొనడం, బాగున్న వస్తువులు మళ్ళీ మారుస్తుండడం మీకు మంచిది కాదు. కాబట్టి అత్యవసరం ఈ వస్తువు తప్పదు అనుకుంటే మాత్రమే మీరు ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేసినట్లయితే ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు.
ఇక మానసిక ఉల్లాసము, మానసిక సంతోషానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. అంటే బాధతో ఉంటారు, మళ్ళీ నేను మళ్ళీ హ్యాపీగా ఉండాలి, నేను మారాలి అనే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. ఇంట్లోనూ బయట కూడా అనేక రకాల కష్టాలు, ఇతిబాధలు, ఇబ్బందులు ఉన్నాయి మీకు. అలాగే ఇంట్లో వాళ్ళ యొక్క బాధ్యత మీ మీద పడుతుంది, ఇంట్లో వాళ్ళ యొక్క సమస్యలు మీ మీద పడతాయి, వాటి ప్రభావం మీ మీద కొంచెం ఎక్కువ ప్రభావం చూపిస్తుందని చెప్పచ్చు. అయితే ముఖ్యంగా మొట్టమొదటి మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనపడుతుంది. ఆ సమయంలో కొంచెం కార్యనాశనము, సర్వకార్యాలయందు వ్యతిరేకత, అనారోగ్య సమస్యలు, అలాగే ధనహాని కనపడుతుంది. కాబట్టి మొట్టమొదట కొంచెం ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. మొట్టమొదటి మూడు నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతుంది. ఆ సమయంలో అపఖ్యాతి, మనశ్శాంతి కోల్పోవడం, అలాగే అనవసరమైనటువంటి సమస్యల్లో తలదూర్చడం లాంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మొట్టమొదటి మూడు నెలలు అంటే కనుక ఏప్రిల్, మే, జూన్ దాకా మీరు తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే జూలై నుంచి మీకు బ్రహ్మాండంగా మళ్ళీ మార్పు కనపడుతుందని చెప్పచ్చు. అయితే ధనలాభము అపరిమితంగా కనపడుతోంది మీకు మళ్ళీ మా మించుమించు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ టైముల్లో. కాబట్టి అప్పుడు మళ్ళీ కీర్తి బాగా పెరుగుతుంది, శారీరక బలం పెరుగుతుంది, శత్రువులు తగ్గుతారు, ఏ ప్రయత్నం చేసినా తొందరగా పని పూర్తవుతుంది, నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు, వాహనాలు కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు, నూతన వస్త్రప్రాప్తి కనపడుతోంది. చేసే వృత్తిలో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ ఇవన్నింటిలోనూ గుర్తింపు కనపడుతోంది, మంచి ఎదుగుదల కనపడుతోంది. ఎప్పుడు ఇవన్నీ కూడాను అంటే జూలై నుంచి మళ్ళా July, August, September, October, November, December దాకా ఇంచుమించు అలాగే కనపడుతుంది. అలాగే మిత్రలాభం కనపడుతోంది, పో అలాగే అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి వీసాలు మంజూరు అవుతాయి, విదేశాలు వెళ్ళగలుగుతారు, మంచి స్థాయిలో స్థిరపడగలుగుతారు, అలాగే అద్భుతమైనటువంటి స్థాయికి వెళతారు, ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రైవేటు ఉద్యోగాల్లో అభివృద్ధి కనపడుతోంది. అలాగే పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవకాశాలు ఉన్నాయి ఈ సమయంలో. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. వివాహం కాని వాళ్ళకి వివాహాలు అవ్వడం, సంతాన ప్రాప్తితో పాటుగా రుణాలు తీరడం, గృహాలు కొనుగోలు చేయడం, గృహాలు కట్టడం కానీ, ఇళ్ల స్థలాలు కొనడం కానీ, పొలాలు కొనడం కానీ, ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడం కానీ, అలాగే ఆస్తులు పెరగడం కానీ, రావాల్సిన డబ్బులు మొండి బకాయిలు వసూలవ్వడం కానీ, నూతన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడం కానీ, నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ, వ్యాపారాల యందు విపరీతమైన లాభం పొందడం కానీ, షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పొందడం కానీ, లేదా రావాల్సిన మొండి బకాయిలు వసూలవ్వడం కానీ, ఇవన్నీ కూడా మీకు ఇంచుమించు నవంబర్ డిసెంబర్ వరకు కూడా జూలై నుంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించుకున్నట్లయితే తొందరగా ఎదుగుతారు. మీరు ఏదనుకుంటే అది పూర్తవుతుంది మీకు. మళ్ళీ అక్కడి నుంచి కూడా మీకు ఆదాయపరంగా ఇబ్బందులు, అనవసరమైనటువంటి ఖర్చులు, ధన వ్యయము, కీర్తి ప్రతిష్టలకు భంగము, మాట పడనము, మాట పట్టింపులు, ఇంట్లోనూ బయట గొడవలు, అలాగే కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, దుర్వ్యసనాల పాలయ్యే అవకాశాలు, లేదా వ్యసన పరులకి వాహన ప్రమాదాలు, అలాగే వృధా సంచారం అంటే అనవసరమైన ప్రదేశాలకు తిరగడము, అనవసరమైన వాళ్ళని నమ్మడము, కొత్త వాళ్ళని నమ్మి మోసపోవడము, శారీరక వ్యామోహాలు పెరగడము, పరపురుష పరస్త్రీ వ్యామోహాలు పెరగడము, వివాహేతర సంబంధాల వల్ల ఇబ్బందులు తలెత్తడము, శారీరక కోరికల కోసం తప్పులు చేయడము, లేదా అనవసరమైన వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు కలుపుకోవడం లాంటివి మీకు ఎక్కువగా మళ్ళీ జనవరి జనవరి నుంచి మార్చి దాకా కనపడతాయి. కాబట్టి ఆ సమయంలో తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే సమస్యాత్మకమైనటువంటి పెద్ద పెద్ద విషయాల పట్ల ఆసక్తి బాగా పెడతారు. అంటే ఎటువంటి పెద్ద పెద్ద సమస్య ఉన్నా సరే దాని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. శారీరకపరమైనటువంటి చిన్న చిన్న గాయాలు, అంటే చిన్న చిన్న దెబ్బలు తగలడం కానీ, పడిపోవడాలు కానీ, యాక్సిడెంట్లు కానీ, ప్రమాదాలు కానీ ఇవన్నీ బాగా ఎక్కువగా కనపడతాయి ఈ సంవత్సరం. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. అలాగే ఇంట్లో పనిచేసేటప్పుడు కానీ బాత్రూముల్లో తడిగా ఉన్న ప్రదేశాల్లో జాగ్రత్తగా ఉండండి. పడిపోవడాలు, దెబ్బలు తగిలించుకోవడాలు ఇవన్నీ కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దీర్ఘకాలిక రోగాలను వారు ఆహారం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. జంక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. ఈ సంవత్సరం శస్త్రచికిత్స అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా, తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యం పట్ల తత్వ జాగ్రత్తలు తీసుకోవడం, వ్యాయామం చేయడం మంచిది. అలాగే విడిపోయినటువంటి భార్యాభర్తలు కానీ, విడిపోయినటువంటి స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ తిరిగి కలగడ కలవడానికి అవకాశాలు అయితే బాగా ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వివాహ వివాహేతర సంబంధాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి మీకు, లేదా వాటి నుంచి బయటపడగలుగుతారు. వ్యసనాలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది ఈ సంవత్సరం మీకు. అయితే శుభకార్యాలు మాత్రం ఆటంకాలు కలిగి పూర్తవుతాయి. అంటే ఏదో రకమైన ఆటంకం వచ్చి కానీ ఏ శుభకార్యం మీకు పూర్తవదు. అచేత వచ్చే కదా అని ఆటంకాలు, విఘ్నాలు వచ్చే కదా అని కంగారు పడిపోకండి. మళ్ళా తిరిగి మీకు ఆ శుభకార్యం అంటే ఇంట్లో వివాహం కానీ ఇంకొకటి కానీ జరుగుతుందని చెప్పచ్చు. అయితే సంతాన వృద్ధి కనపడుతుంది ఈ సంవత్సరం. కాబట్టి ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో లేదా పుత్ర సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి చక్కని అవకాశాలు అయితే లభించే అవకాశాలు ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వారు జూలై నుంచి అక్టోబర్ వరకు ప్రయత్నం చేసుకున్నట్లయితే మీకు తొందరగా విదేశీయాన యోగ్యత కనపడుతుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి లేదా గృహయోగము కనపడుతున్నాయి. తర్వాత సమయాల్లో ప్రయత్నం చేసేవారికి ఆటంకాలు, విఘ్నాలు ఉన్నాయి, జాగ్రత్త. అయితే ఈ సంవత్సరం కొంచెం భార్యాభర్తల మధ్య ఎవరో ఒకళ్ళు వచ్చి పుల్లలు పెట్టడం లేదా విడదీయడానికి ప్రయత్నం చేయడం, గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేయడం చేస్తారు. కాబట్టి ఎవరి మాటలు నమ్మకండి, అనుమానాలు పెంచుకోకండి, జాగ్రత్తగా కాపురాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు, తగాదాలు, విడిపోయే పరిస్థితులు, పరిణామాలు కనపడుతున్నాయి. అయితే ఎన్నిసార్లు విడిపోయినా మళ్ళీ తిరిగి కలుస్తారు. వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. కొంచెం మొట్టమొదటి సమయంలో కుటుంబంలో ఒప్పుకోకపోయినా తర్వాత మళ్ళీ తిరిగి ఒప్పుకుని మీకు వివాహాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడాలు, లేచిపోవడాలు, పెళ్లి చేసుకోవడాల కోసం ప్రయత్నాలు చేయకండి. ఇక సంతానంతో సుఖంగా ఆనందంగా జీవించడానికి ప్రయత్నం చేస్తారు. శారీరక బలం పెరుగుతుంది, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఎక్కువగా యజ్ఞయాగాది క్రతువులో మంత్ర ఉపాసన మంత్ర ఉపాసనలో లేకపోతే ఇంట్లో పూజాది కార్యక్రమాలు, అన్నదానాది కార్యక్రమాలు చేయడము, లేదా ఆధ్యాత్మికపరమైనటువంటి పూజల్లో పాల్గొనడము, తీర్థయాత్రలు చేయడము, విహారయాత్రలు చేయడము చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ సంవత్సరం. అలాగే నూతన ఉద్యోగ ప్రాప్తులు కనపడుతున్నాయి. చక్కని పదవి అధికార యోగ్యతలు ఉన్నాయి. రాజకీయ నాయకులు చక్కని పదవులు వస్తాయి. ఐశ్వర్య వృద్ధి, ఐశ్వర్యపరంగా వృద్ధి కనపడుతుందని చెప్పొచ్చు. అలాగే బంగారు ఆభరణాలు కానీ, వాహనాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా వ్యాపారాలు, ఉద్యోగాలు చేసేవారికి కలిసి వస్తుంది ఈ సంవత్సరం ముఖ్యంగా. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న భయాలు, ఆందోళనలు మాత్రం బాగా ఉంటాయి ఈ సంవత్సరం. అయితే చేసేటటువంటి వృత్తి పట్ల కానీ, వ్యాపారాల పట్ల కానీ ఎక్కువ శ్రద్ధ పెడతారు ఈ సంవత్సరం. అపరిమితమైనటువంటి ధనాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. ఆసక్తి బాగా పెరుగుతుంది సంపాదించడం పట్ల.
కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, కొత్త కొత్త ప్లాన్లు చేస్తారు. అలాగే కొత్త కొత్తగా మీరు ఆలోచించి చక్కగా చాలా వృద్ధిలోకి వెళతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా పుస్తకాలు చదవడం పట్ల ఆసక్తి బాగా పెంచుకుంటారు. కొత్త సబ్జెక్టుల పట్ల నాలెడ్జ్ బాగా పెరుగుతుంది. ఈ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులందరికీ ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా కూడా చిట్ట చివరిలో మీరు విజయం పొందగలిగే అవకాశాలు, మంచి ర్యాంకులు, మంచి కాలేజీలు ఉత్తీర్ణత సంపాదించే అవకాశాలు, ఉద్యోగ ప్రాప్తులు కనపడతాయి. స్త్రీలకు ఇంట్లో ఉండేటటువంటి సమస్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. వాటిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అనారోగ్యపరమైన సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా విశేషంగా ఆకట్టుకునే ప్రయత్నాన్ని చేస్తారు. విద్యార్థులకి సామాన్య ఫలితాలు, సామాన్య మార్కులు కనపడుతున్నాయి, సామాన్య ర్యాంకులే కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా నిరుద్యోగులందరికీ కూడా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. కాబట్టి అవకాశాలు వస్తాయి, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎక్కువ కాలం కొనసాగే ఉద్యోగాలు కాకుండా కొంతకాలం ఉద్యోగం చేసి మళ్ళీ మారవలసినటువంటి పరిస్థితులు, ప్రయత్నాలు ఎక్కువ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కనపడుతున్నాయి. కాబట్టి అలాగే నిరుద్యోగులందరూ జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా శ్రమ పడతారు బాగా. ఉద్యోగిని ఉద్యోగస్తులు అందరూ బాగా కష్టపడతారు. పేరు ప్రఖ్యాతుల కోసం ప్రయత్నం చేస్తారు. ప్రమోషన్ల కోసం, ఇంక్రిమెంట్ల కోసం, స్థాన బదిలీల కోసం బాగా ప్రయత్నం చేస్తారు. అనవసరమైనటువంటి ట్రాన్స్ఫర్లు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. పై అధికారుల యొక్క మన్నన పొందడానికి ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులందరూ వ్యాపారపరంగా మిశ్రమ లాభాలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ జాగ్రత్తగా వ్యాపారాలు చేసుకోవాలి ఈ సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి స్వల్ప లాభాలే కనపడుతున్నాయి. కార్మికులందరికీ కూడా కష్టకాలంగా కనపడుతుంది ఈ సంవత్సరం. శ్రమ ఎక్కువగా కనపడుతుంది. ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పనిచేసేటటువంటి కార్మికులు జాగ్రత్తలు తీసుకోవాలి. శక్తికి మించినటువంటి పని చేయవలసిన పరిస్థితులు, ప్రభావం అంటే దానికి తగ్గ ప్రతిఫలం తక్కువగా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వ్యవసాయదారులందరికీ కూడా సామాన్య లాభాలు, సగం పంట లాభాలే కనపడుతున్నాయి. పూర్తి లాభాలు అయితే కనపడటం లేదు. అలాగే నూతనంగా పశువులు పెంచుకునేటటువంటి వారికి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, లేకపోతే కనుక చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ వాళ్ళందరికీ కూడా సా సామాన్యమైనటువంటి లాభాలే కనపడుతున్నాయి. పెద్ద విశేషమైన ధనప్రాప్తి అయితే కనపడటం లేదు. అలాగే అన్ని రంగాల వారికి కూడా కొంచెం విజయాలు అయితే పొందుతారు, కానీ కష్టంతో కూడుకున్న విజయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కష్టపడడానికి ప్రయత్నం చేయండి. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారు, కళాకారులు, అలాగే రచయితలు, డైరెక్టర్లు, అలాగే వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. కాకపోతే సత్కారాలు, పురస్కారాలు, మంచి అవార్డులు, మంచి శ్రమకు తగ్గ ఫలితము, పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే అతి కష్టం మీద అన్ని అవకాశాలు వస్తాయి మీకు అని చెప్పొచ్చు. అలాగే ఈ సంవత్సరం రాజకీయ నాయకులందరికీ కూడా మనోవ్యధ, చింత, ప్రాకులత కనపడుతుంది. అలాగే కొంచెం ప్రజల పట్ల కొంచెం నమ్మక నమ్మకాలు తగ్గే అవకాశాలు ప్రజల్లో మీ పట్ల, రాజకీయ పరంగా వ్యవహారాలు సరిగ్గా సాగకపోవడము, కొంచెం మీ మీద వ్యతిరేక ఆలోచనలు రావడం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా రాజకీయ వ్యవహారాలు నడపాల్సిన అవసరం కనపడుతుంది. ఈ సంవత్సరం కోర్టు సమస్యలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, కుటుంబ వివాదాలు కానీ కూడా ఆలస్యంగా ఒక కొలిక్కి వస్తాయి. అలాగే అనవసరమైన కేసులు ఇరుక్కునే పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే ఎన్ఆర్ఐలు అంటే విదేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా సామాన్యపరమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వాల పట్ల కొన్ని రకాల సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో కూడా మార్పులు కనపడుతున్నాయి. ఉద్యోగాలు మారే అవకాశాలు కనపడుతున్నాయి. ఇబ్బందులు కనపడుతున్నాయి. ఎవరు షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెట్టకండి, విదేశాల్లో అసలు పెట్టకండి, దెబ్బలు తింటారు, చాలా నష్టపోతే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే అన్ని రంగాల వారికి కూడా ఈ సంవత్సరం ఒడిదుడుకుల ప్రభావం బాగా ఉంది. కొంచెం అనుకూలతలు ఉన్నా కూడా ఆదాయపరంగా మంచి మంచి స్థాయికి వెళుతున్నా కూడా మధ్య మధ్యలో ఇబ్బందులు పడే అవకాశాలు, అనేక రకాల పనుల పట్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యం. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక ఈ సంవత్సరం గురుడికి, శనికి, రాహువుకి, కేతువుకి జపతర్పణ హోమాలు చేయించుకోవడము, దుర్గాగ్ని విష్ణు హోమము, సుదర్శన హోమము, చండీ హోమము ఇవి చేయించుకున్నట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి దోషాలు లేకుండా బ్రహ్మాండంగా ఎదురుకు వెళతారు. అయితే ఈ పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ కార్యక్రమాలన్నీ కూడా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా, బ్రాహ్మణుల ద్వారా మేము నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా మీరు ప్రధానంగా మీకు కలిసొచ్చేటటువంటి ఈ యొక్క ఏవైతే సంఖ్యలు ఉంటాయో ఆ సంఖ్యలు ఏమిటంటే కనుక తొమ్మిది మీకు బాగా కలిసి వస్తుంది, ఐదు ఏడు కూడా బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి తారీఖులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చే వారాలు ఆదివారము, సోమవారము, గురువారము, మంగళవారము మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరుచుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణ బాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నర నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలు కానీ, గృహాల్లో కానీ, వ్యా ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరు ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారు అనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లే, ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.